శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి దేవస్థానము, చిన్న గొల్లపల్లి గ్రామం, హనుమంతునిపాడు మండలం, ప్రకాశం జిల్లా. కళ్యాణ మహోత్సవం మరియు బ్రహ్మోత్సవం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సర వైశాఖ శుద్ధ త్రయోదశి తేదీ 10/5/2025 శనివారం నుండి 15/5/2025 చెన్నకేశవ స్వామి వారికి బ్రహ్మోత్సవములు జరుగుతున్నవి. శ్రీ మదఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీమన్నారాయణ స్వరూపుడైన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారు లోక సంరక్షణార్థమై సుప్రసిద్ధ పుణ్యక్షేత్రంబగు ప్రకాశం జిల్లా హనుమంతునిపాడు మండలం చిన్నగొల్లపల్లి గ్రామంలో నాగులేరు వద్ద వెంచేసియుండు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారికి ఈ క్రింది సుదినముల యందు కళ్యాణోత్సవం భారీగా ఘన కైంకర్యములు భక్తాగ్రణ్యులు ఉభయములచే నేత్రోత్సవంగా జరుగును. గాన తాము సకుటుంబ సమేతంగా విచ్చేసి స్వామివారి దయకు పాత్రులై అంకురారోహణ మొదలు వసంతోత్సవం పర్యాంతం పాల్గొన ప్రార్థన. చిత్తా నక్షత్రయుక్త మీన లగ్నమునందు తలంబ్రాలు. గాయంవారిపల్లి చెక్కావారు, గుంటూరు చెక్కావారు, వేములపాడు చెక్కా పాపయ్య గంగయ్య గారు కుటుంబీకులు. హనుమంత సేవ చెక్కా లింగయ్య మరియు సన్స్ హనుమకొండ పాలెం ఉదయం 9 గంటలకు చెక్కావారి పొంగళ్ళు. కంపల్లి మరియు వసంతోత్సవం పెద్దగొల్లపల్లి మరియు భద్రాచలం చెక్కావారి జరపబడును. చిన్న గొల్లపల్లి గ్రామంలో చెన్నకేశవ స్వామి తిరునాళ్లు 6 రోజులు జరుగుతున్న సందర్భంగా చివరి రోజు కంపల్లి అనే కార్యక్రమం జరుగుతుంది. ఈ కంపల్లి అనేది ఒళ్ళు గగుర్లు పొడిచే ముహూడ విశ్వాసాన్ని కొనసాగిస్తున్నారు. ఇందులో భాగంగా తుమ్మ ముళ్ళ కంపలు పెద్ద ఎత్తున పేర్చి సాయంకాలం సమయంలో పోతురాజులు ముళ్ళ కంప చుట్టూ ప్రదక్షిణలు చేస్తుండగా వేలాది మంది భక్తుల మధ్య చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు ముళ్ళ కంపపై దొర్లుతూ శరీరంపై రక్తపు చుక్కలు కారుతున్న ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల నుండి వేలాది మంది భక్తులు ఈ జాతరకు వస్తుంటారు.
ఈ ఆలయంలో ఉత్సవ విగ్రహాలు అండి. సాయంత్రము పీఠం కట్టి మేళంతో విగ్రహాలను అక్కడికి గుడికి, ఆ గుడికి తీసుకెళ్తారు.
శ్రీ గిరిరాజు నరసింహబాబు కార్యనిర్వహణాధికారిగా స్వామివారి కార్యక్రమాలను నిర్వహించ చేస్తున్నారు. భక్తాదులు స్వామివారి కృపకు పాత్రులగుదురుగాక.
అక్కడ తీసుకెళ్ళిన తర్వాత అక్కడ తలంబ్రాలకు రాత్రికి తయారు చేసుకుంటారండి. ఎప్పుడు మళ్ళీ తిరణాలు అయిపోయినాక మళ్ళీ ఐదో రోజు ఇక్కడికి నైట్కు తెచ్చి ఈ ఉత్సవ విగ్రహాలు ఇక్కడ పెడతారు. ఈ సాంప్రదాయం ఇది. మరి ఇంకా అక్కడ జరిగాయి మరి ఇంకా అయ్యవార్లకు చెప్తారు వాళ్ళు. ఎంతవరకు ఈ విగ్రహాలు మటుకు ఇక్కడే ఉంటాయి. విగ్రహాలు, ఉత్సవ విగ్రహాలు
ఇక్కడ విగ్రహాలను
ఇక్కడ
తిరునాళ్ళ స్టార్టింగ్ రోజు ఇక్కడ నుంచి విగ్రహాలు తీసుకొని వెళ్ళి అక్కడ గుడిలో ప్రతిష్ఠించి అక్కడ పూజలు పునస్కారాలు అక్కడంతా చేసి కళ్యాణం అంతా అయిపోయిన తర్వాత 3 డేస్ ఇది ఉత్సవం అయిపోయిన తర్వాత లాస్ట్ డే తీసుకొని వచ్చి ఊరేగింపు చేసుకొని వచ్చి విగ్రహాలను యథావిధిగా ఇక్కడే పెడతారు.
కళ్యాణం మళ్ళీ ఊరేగింపు
ఎక్కడెక్కడ వేరే వేరే రాష్ట్రాల నుంచి వేరే వేరే ఇది ఊర్ల నుంచి అందరూ వచ్చి భక్తులంతా వచ్చి దేవుణ్ణి పూజించుకొని వెళ్తారు.
దేశాలు.
భక్తులు వచ్చి చెక్క వాళ్ళు పొంగళ్ళు పెట్టుకుంటారు.
చెక్క వాళ్ళ తర్వాత వేరే
పిల్లలు లేని వాళ్ళు వచ్చి వాళ్ళు మొక్కులు తీర్చుకొని పిల్లలు కలిగేదాన్ని చేసుకుంటారు.
ఒంట్లో బాగాలే వేరు వేరు మొక్కలన్నీ ఇక్కడ
కాలినడకన వచ్చే వాళ్ళు ఉండారు. పిల్లలు లేని వాళ్ళు వచ్చి దేవుని దగ్గర ప్రదక్షిణలు చేసి వాళ్ళు ఒక పొద్దులు ఉండి వాళ్ళు ఒక పొద్దు చెల్లించుకొని గరుడ ముద్దలు తిన్న తర్వాత వాళ్ళకు పిల్లలు అయిన తర్వాత ఆ పిల్లల్ని తీసుకొని వచ్చి లాస్ట్ రోజు కల్లికంప మీద వేసి వాళ్ళకి ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి కల్లి కంప మీద దొల్లిస్తారు.
కల్లికంప. కల్లికంప దగ్గరికి వాళ్ళ మొక్కులు కానీ అటువంటి.
కానీ ఏమి ఒక్క ముళ్ళు కూడా గుచ్చుకున్న సందర్భాలు అయితే ఇంతవరకు చరిత్రలో లేదు. వాళ్ళ సాంప్రదాయం వాళ్ళు చేసుకొని ఎటువంటి ఇబ్బందులు లేకుండా వెళ్తూ ఉంటారు.